మిత్రులందరికీ నమస్కారం. వీళ్ళందరికీ శుభవార్త చెబుతూ తొలిసారి సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే ఇచ్చింది. మరి ఏంటైనా వివరాలు చూద్దాం. పేదరికం కారణంగా బెయిల్ పూచీకత్తు సమకూర్చలేక జైల్లోనే మగ్గిపోతున్న వేలాది మంది అండర్ ట్రయల్ ఖైదీలకు ఊరట కల్పిస్తూ సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. బెయిల్ మంజూరైనప్పటికీ డబ్బు కట్టలేని కారణంగా జైల్లోనే ఉండిపోతున్న నిరుపేద విచారణ ఖైదీలను విడుదల చేయడానికి ఒక ప్రత్యేకమైన ప్రామాణిక ఆపరేటింగ్ విధానాన్ని రూపొందించాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ ఎస్ఓపి ప్రకారం బెయిల్ షూరిటీ చెల్లించే సామర్థ్యం లేని పేద ఖైదీలకు ప్రభుత్వం లేదా సంబంధిత జిల్లా న్యాయాధికారి సంస్థ నేరుగా నిధులను అందించింది వారి విడుదలను నిర్ధారిస్తుంది. న్యాయమూర్తులు ఎంఎం సుందరేష్, ఎంఎస్సి శర్మలతో శర్మలతో కూడిన ధర్మాసనం ఈ ఎస్ఓపిని రూపొందించేందుకు అమీకస్ అమీకస్ క్యూరీ అయిన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా, అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటి సూచనలను పరిగణనలోకి తీసుకుంది. బెయిల్ మంజూరైనప్పటికీ కేవలం ఆర్థిక ఇబ్బందుల కారణంగా వేలాది మంది అండర్ ట్రయల్స్ జైళ్లలో మగ్గిపోతున్నారని తెలుసుకున్న తర్వాత సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించబడింది. అయితే సుప్రీంకోర్టు రూపొందించిన కొత్త మార్గదర్శకాల ప్రకారం ఒక ఖైదీ బెయిల్ మంజూరైన ఏడు రోజుల్లోపు విడుదల కాకపోతే జైలు అధికారులు వెంటనే ఈ విష ఆ విషయాన్ని డిఎల్ఎస్ఏ సెక్రటరీకి తెలియజేయాలి. డిఎల్ఎస్ఏ సెక్రటరీ వెంటనే ఒక వ్యక్తిని నియమించి సదరు అండర్ ట్రయల్ ఖైదీకి వారి ఖైదీ పొదుపు ఖాతాలో నిధులు ఉన్నాయో లేదో తనిఖీ చేయిస్తారు. ఒకవేళ నిందితుడి వద్ద డబ్బు లేకపోతే జిల్లా స్థాయి సాధికారిక సాధికారత కమిటీ డిఎల్ఎస్ఏ సిఫారసు మేరకు ఐదు రోజుల్లోపు షూరిటీ కోసం నిధులను విడుదల చేయాలని ఆదేశిస్తుంది. జిల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ నేరుగా లక్ష రూపాయల వరకు అయితే షూరిటీ మొత్తాన్ని చెల్లించవచ్చు. ట్రయల్ కోర్టు షూరిటీ మొత్తాన్ని లక్ష రూపాయల కంటే ఎక్కువ నిర్ణయించినట్లయితే డిఎల్ఎస్ఏ ఆ మొత్తాన్ని తగ్గించమని కోరుతూ కోర్టులో దరఖాస్తు దాఖలు చేస్తుంది. పేద ఖైదీల సహాయక సంస్థ పథకం కింద ఆర్థిక సహాయం పొంద పొడిగించాలని సాధికారత కమిటీ సిఫారసు చేసిన కేసుల్లో ఒక్కో ఖైదీకి ఒక్కో కేసు కోసం యాభై వేల వరకు అవసరమైన మొత్తాన్ని కేటాయించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నిధులను ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో కానీ లేదా జిల్లా కమిటీకి సరైనదని భావించ భావించిన ఇతర పద్ధతిలో కానీ ఐదు రోజుల్లోపు కోర్టుకు అందుబాటులో ఉంచాలి. భవిష్యత్తులో ఈ విధానాన్ని ఇంటర్ ఆపరేబుల్ క్రిమినల్ జస్టిస్ జస్టిస్ సిస్టంలో అనుసంధానం చేసే వరకు ఈ పద్ధతి కొనసాగనుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like.